అదేంటి ఐదు రూపాయలకి టీ కూడా రాదు, మరి భోజనం ఎలా వస్తుంది అనుకుంటున్నారా? సో మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. సో నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని టీడీపీ పార్టీ అయితే ఏపీలో కేవలం ఐదు రూపాయలకే పేదలు కడుపు నింపాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో ఆ నిర్ణయం ప్రకారంగా వారు ఏపీ వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించడం జరిగింది. సో మొన్న మొదటి విడతగా వారు ఒక తొంభై క్యాంటీన్ లేదా స్టార్ట్ చేశారు. సో మొత్తానికి ఏపీ వ్యాప్తంగా రెండు వందల రెండు క్యాంటీన్లు పెట్టాలని చెప్పేసి ఒక ప్రణాళిక అయితే వారు సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. సో మొత్తానికైతే ఏపీలో ఉన్నటువంటి చాలామందికి ఒక యూస్ఫుల్గా ఈ పథకం అయితే యూస్ అవుతుంది. సో చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది మొత్తం ఆంధ్ర పీపుల్స్ అందరికి కూడా. సో ఈ పథకం వల్ల చాలామందికి కూడా మేలు చేకూరేటువంటి అంశం కలుగుతుంది. సో కాబట్టి ఏపీలో ఉన్నటువంటి పీపుల్స్ అందరు కూడా ఈ పథకాన్ని వినియోగించుకుంటూ ఉన్నారు. సో మొత్తానికి అయితే మెనూ ఏంటి, ఎలా ఉంది? మొత్తానికి ఐదు రూపాయలకు భోజనం అన్నారు కదా, మరి టేస్ట్లో అలాగే క్వాలిటీలో క్వాంటిటీలో ఏమన్నా ఎట్లా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అయితే డిస్కషన్స్ అయితే పెడుతున్నారు. సో చాలా బాగుందని చెప్పేసి కొందరు అంటున్నారు. సో అన్నా క్యాంటీన్లు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఒక కార్యక్రమాల్లో ఇది కూడా ఒకటి అని చెప్పొచ్చు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అన్నా క్యాంటీన్లు అయితే తీసుకురావడం జరిగింది. సో ఐదు రూపాయలకి భోజనం తీసుకొని రావాలని చెప్పేసి వారు ఒక మంచి పథకాన్ని తీసుకొని రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఐదు రూపాయలకి టీ కూడా రాదు. సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అయితే ఒక టీ కూడా పది రూపాయలు అయితే. సో వీరైతే తీసుకొచ్చినటువంటి ఈ కార్యక్రమం ఏపీ వ్యాప్తంగా చాలా మంచి మంచి ప్రఖ్యాత పేరు తీసుకొని వస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే అన్నా క్యాంటీన్ల వల్ల వచ్చేసి చాలా మందికి యూస్ఫుల్గా ఉంటుంది. సో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు. సో ఇంకా అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. సో ఇది వచ్చేసి చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్. సో మనకు కూడా కామెంట్స్లో చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు ఉంటుంది మహిళలకు అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఖచ్చితంగా అది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా దానిపైన ఒక క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. సో అతి త్వరలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అన్నది జరుగుతుంది. సో ఇంకా కూటమి ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేర్చారు అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. సో మూడు నెలలు కూడా రాలేదు కదా, వాళ్ళ గవర్నమెంట్ వచ్చి మూడు నెలలు కూడా కాలేదు, అంతలేకే వాళ్ళని అడగడం అన్నది కూడా ఎట్లుంటుందని చూడాలి. సో వైసీపీ పార్టీ అయితే టీడీపీ పార్టీని టార్గెట్ చేస్తుంది ప్రస్తుతానికైతే. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి అని చెప్పేసి ఫుల్ ప్రెషర్ చేసేదానికైతే వారిపైన ఒత్తిడి తీసుకొస్తుంది. సో ఇంకా మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ ఇచ్చినటువంటి ఉచిత హామీలు ఏంటి ఏంటంటే ఒకసారి చూద్దాం. ఇంట్లో వచ్చేసేసి లేడీస్కి వచ్చేసేసి ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసేసి మహాలక్ష్మి పథకం అని చెప్పేసేసి కర్ణాటకలో జరుగుతుంది. తమిళనాడులో అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా ఇస్తున్నారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసేసి. సో ఇంకా ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళకు వెయ్యి ఐదు వందలు అంటే పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో ఈ స్కీమ్ ఇంకా వచ్చేసేసి జరగలేదు ఏపీలో. సో దీనిపైన కూడా చాలా మందికి ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి. సో వాటి గురించి కూడా మనం చూద్దాం. సో లైవ్ చూస్తున్న మీ అందరికీ కూడా thank you thank you so much. So మిత్రులందరూ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఏమైనా నాకు సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి. సో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది నాకైతే కామెంట్స్ పెడుతున్న అందరూ కూడా. సో మీ అందరు కూడా నేను రెస్పాండ్ ఇస్తాను. సో ఇప్పుడు వచ్చినటువంటి కామెంట్స్ అన్ని చూద్దాం ఒకసారి. హాయ్ అండి ప్రకాష్ గారు, ఎక్కడి నుంచి, ఏం చేస్తున్నారు? సో ఇక నెల్లూరు నుంచి వినోద్ గారు కామెంట్ పెట్టారు. సో thank you అండి, thank you Vinod గారు. సో ఇంకా అలాగే తూర్పుగోదావరి డిస్టిక్ అంట ప్రశాంత్ గారు. హాయ్ అండి ప్రశాంత్ గారు, నమస్తే, ఎలా ఉన్నారు? సో ఇంకా లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you అండి. సో మీరు వచ్చేసి మన ఛానల్ చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో చాలా ఫస్ట్ మన ఛానల్ మీరు విజిట్ చేయండి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటాను వీడియోస్తో. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా thank you అండి. చాలామంది కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు, మరి వాళ్ళందరికీ కూడా ఆన్సర్ చెప్తాను. సో లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా, సో కామెంట్స్ పెడుతున్నారు కదా వాళ్ళందరికీ హాయ్ అండి, హాయ్ అందరికీ హాయ్. సో కామెంట్స్ పెడుతున్న వాళ్ళలో ఫస్ట్ నెల్లూరు నుంచి కామెంట్స్ పెట్టారు. సో హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? సో ఇంకా కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా ప్లీజ్ మీరు ఏమైనా మీ ఊరు నేమ్ పెట్టండి మీరు, ఎందుకంటే మీరు ఈ ఊరు నేమ్ పెట్టారంటే నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో తెలుసుకున్నా అని చెప్పేసి ఒక ఇది. సో దానివల్ల మిమ్మల్ని ఊరు నేమ్ అడుగుతున్నాను. సో కామెంట్ పెట్టేటప్పుడు మీ ఊరు నేమ్ కూడా పెట్టండి ప్లీజ్.